హాయ్ అందరికీ, నోరూరించే కోడిగుడ్డు కూర చూసేద్దాం, వచ్చేయండి. ముందుగా కోడిగుడ్లకి కూరకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ కోడిగుడ్లు, కరివేపాకు, సన్నగా తరుక్కున్న ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, అలాగే రెండు టమాటాలు. ముందుగా డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని ఆయిల్లో కొంచెం పసుపు వేసి ముందుగా మనం ఉడికించుకున్న కోడిగుడ్లను తొక్కలు తీసుకొని ఘాట్లు పెట్టుకొని ఆ నూనెలో యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకోవడం వల్ల గుడ్లు అనేవి పేలకుండా ఉంటాయి, అలాగే కళాయికి అంటుకోకుండా ఉంటాయి. సో ఈ విధంగా వేసుకొని నీట్గా గోల్డ్ కలర్ వచ్చేంత వరకు గుడ్లని బాగా ఫ్రై చేసుకోవాలి. తిప్పుకుంటూ తిప్పుకుంటూ ఫ్రై చేసుకుంటే గుడ్లు అనేవి ఈవెన్గా అన్నీ అన్ని పక్కల కూడా మంచిగా ఫ్రై అవుతాయి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా గుడ్లన్నిటినీ ఈవెన్గా ఫ్రై చేసుకొని పక్కన పక్కన ఉంచుకోవాలి. పక్కకి ప్లేట్లోకి తీసుకున్నాక మళ్ళీ అదే ప్యాన్లో ఆల్రెడీ ఆయిల్ ఉంది కాబట్టి దాంట్లో మనం ముందుగా పక్కనుంచుకున్న కరివేపాకుని, ఆనియన్స్ని, పచ్చిమిర్చిని యాడ్ చేసుకొని ఇంకొంచెం పసుపు, ఉప్పు వేసుకొని వాటిని కూడా బాగా తిప్పుకుంటూ ఈవెన్గా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయల్ని ఈ విధంగా బాగా ఫ్రై చేసుకున్నాక ఒక రెండు మూడు నిమిషాల పాటు మూత పెట్టి మగ్గించుకోవాలి. మూత పెట్టి మగ్గించుకున్న తర్వాత దాంట్లో మన టేస్ట్కి తగ్గట్టు అల్లం వెల్లుల్లి పేస్ట్ని, అలా ఉల్లిపాయలు బాగా మెత్తగా మగ్గేంత వరకు, అలానే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉల్లిపాయలు మొత్తానికి కలిసేలాగా బాగా కలుపుకుంటూ మగ్గించుకోవాలి. దీంట్లో మన టేస్ట్కి తగ్గట్టు కారాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఈ కారాన్ని కూడా యాడ్ చేసుకున్నాక కొంతసేపు అటు ఇటు కలుపుతూ కర్రీ మొత్తాన్ని ఉడికించుకోవాలి. చుక్క వాటర్ కూడా లేకుండా ఈ కర్రీ చపాతీలోకి, రోటీలోకి, అలాగే రైస్లోకి చాలా టేస్టీగా అయితే ఉంటుంది. దేంట్లోకైనా మనం సర్వ్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీంట్లో మనం ముందుగా వేయించుకొని పెట్టుకున్న కోడిగుడ్లను కూడా యాడ్ చేసుకొని బాగా కలుపుకుంటూ ఒక ఫైవ్ మినిట్స్ పాటు కుక్ చేసుకోవాలి. మనం తిప్పేటప్పుడు గుడ్లు పగిలిపోకుండా జాగ్రత్తగా కళాయిలో తిప్పుకోవాలి. గుడ్లు పగిలిపోతే మళ్ళీ కర్రీ టేస్ట్ అనేది మారిపోద్ది. సో పగిలిపోకుండా జాగ్రత్తగా మొత్తం కర్రీ అంతా గుడ్లకి స్ప్రెడ్ అయ్యేలాగా తిప్పుకోవాలి. కర్రీ అనేది ఈ విధంగా దగ్గర పడ్డాక ముందుగా కట్ చేసుకున్న టమాటో పీసెస్ని వేసుకొని అవి కూడా బాగా మగ్గించుకోవాలి.
ఇలా టమాటోస్ వేసిన తర్వాత ఒక టూ త్రీ మినిట్స్ మూత పెట్టుకొని మగ్గించుకుంటే కర్రీ ఈ విధంగా వస్తుంది. దీంట్లో ధనియాల పొడి మనకు టేస్ట్కి తగ్గట్టు వేసుకొని అది కూడా కొంచెం పచ్చివాసన పోయిందాక మగ్గించుకొని ఇంకా సర్వ్ చేసుకోవడమే. నా కర్రీ అనేది ఇలా వచ్చింది. అండ్ మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి అండ్ నా వీడియోకి ఒక లైక్ చేయండి.